ఇక అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వికలాంగులకు సైకిళ్లు, ఎలక్ట్రిక్ వాహనాలు అందజేశారు. మదనపల్లి డివిజన్లో 442 మంది వికలాంగులను గుర్తించామని కళ్యాణి తెలిపారు. 60 లక్షల ఖర్చు చేసి 960 వాహనాలను పంపిణీ చేసినట్లు తెలిపారు.
జరిగింది. అలాగే మన జిల్లాలో 6, 7, 8 తేదీలలో డిఫరెంట్ బెనిఫిషరీస్ కి ఐడెంటిఫై చేయడం కోసం మనము ఒక శిబిరాలు కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన మదనపల్లి డివిజన్ లో 442 మంది లబ్ధిదారులకు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే సుమారుగా 60 లక్షలు ఖర్చు చేసి సుమారుగా 990 పరికరాలను ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు ఇక్కడ. అయితే ఇక్కడ నేను మొదట మాట్లాడుతున్నప్పుడు చాలా మంది నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది, చాలా మందికి రాలేదు పరికరాలు అని చెప్పి. మీరు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నేను భరోసా ఇస్తున్నాను. ఎవరైతే ఆ శిబిరాలకి అటెండ్ కాలేకపోయారో వివిధ కారణాల వలన, ఖచ్చితంగా మళ్ళీ ఇలాంటి శిబిరాలు మళ్ళీ కండక్ట్ చేస్తాము. అంతేకాదు, ఈ రోజే ఎవరైతే ఒకవేళ ఎవరైనా ఇక్కడికి వచ్చి వాళ్ళకి పరికరాలు రాలేదు అని ఉంటుందో వాళ్ళందరూ కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ డెస్క్ ఒకటి ఉంది. ఆ రిజిస్ట్రేషన్ డెస్క్ లో రిజిస్టర్ చేసుకోండి, మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ALIMCO, Ministry of Social Justice and Administration Empowerment and District Administration భాగస్వామ్యంలో ఇలాంటి ఒక కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషకరం. ఇది జరగడం మన దివ్యాంగులకు, వయోవృద్ధులకు స్వచ్ఛందంగా బ్రతికేలాగా, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా స్వచ్ఛంగా బ్రతకడం కోసం మనం ఈ ఎయిడ్స్ అండ్ అసిస్టివ్ ఎయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది.